మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ప్రస్తుత సమాజంలో జీవిస్తున్న ప్రజలు ఏ చిన్న పని చేసినా త్వరగా అలసిపోతూ ఉంటారు. అసలు ఇలా జరగడానికి గల కారణాలు ఏమిటా అని ఆలోచిస్తూ ఉంటారు. ముఖ్యంగా చెప్పాలంటే మానవ శరీరంలో పొటాషియం తగ్గితే బలహీనత, అలసటలు వస్తాయి, కండరాల తిమ్మిరి కూడా వస్తుంది. అలాగే గుండె కొట్టుకోవడం అసాధారణంగా ఉంటుంది. కాబట్టి శరీరంలో పొటాషియం తగ్గకుండా చూసుకోవడం ఎంతో మంచిది. పొటాషియం లోపిస్తే ఎలాంటి ఆహార పదార్థాలు తీసుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా చెప్పాలంటే వైట్ బీన్స్ లో పొటాషియం ఎక్కువగా ఉంటుంది. అలాగే అరకప్పు వైట్ బీన్స్ లో 421 మిల్లీగ్రాముల పొటాషియం ఉంటుంది. అలాగే చిలకడ దుంప కూడా పొటాషియం నిల్వలు ఉన్న ఉత్తమమైన ఆహారాలలో ఒకటి. దీన్ని క్రమం తప్పకుండా తీసుకుంటూ ఉంటే శరీరంలో పొటాషియం తగ్గకుండా ఉంటుంది. ఇంకా చెప్పాలంటే బచ్చలి కూరలో కూడా పొటాషియం ఉంటుంది. ఇందులో కప్పుకు 839 మిల్లీగ్రాముల పొటాషియం ఉంటుంది. ముఖ్యంగా చెప్పాలంటే టమాటో ఉత్పత్తులు, టమాటో సాస్ వంటి వాటిలో పొటాషియం పుష్కలంగా ఉంటుంది. అలాగే పండ్లలో కూడా పొటాషియం ఎక్కువగా ఉంటుంది. ఒక అరటి పండులో 451 మిల్లీగ్రాముల పొటాషియం ఉంటుంది. ఇది మానవ శరీరంలోని అలసటను దూరం చేస్తుంది. అలాగే ఇది ఇంకా ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలను కలిగిస్తుంది. ఇంకా చెప్పాలంటే 150 గ్రాముల అవకాడోలో 1120 మిల్లీగ్రాముల పొటాషియం ఉంటుంది. ఇది మానవ శరీరానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. అలాగే కొబ్బరి నీరు తీపి వగరు, తక్కువ చక్కెర, ఎలక్ట్రోలైట్స్ లలో ఎక్కువగా ఉంటుంది. ఈ పొటాషియం ఉన్న ఆహార పదార్థాలను క్రమం తప్పకుండా తీసుకోవడం వల్ల శరీరంలోని అలసట, నీరసం దూరమైపోతాయి. ఇలాంటి మరిన్ని తెలుగు టిప్స్ కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.